నకిలీ రుణ యాప్లలో ప్రజలను ట్రాప్ చేయడానికి మోసగాళ్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను ఉపయోగిస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ఈ దిశగా కఠిన చర్యలు తీసుకోనుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లను సురక్షితంగా ఉంచడానికి ప్రభుత్వం కట్టుదిట్టమైన సన్నాహాలు చేసింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల సహాయంతో క్రూరమైన నేరస్తులు ప్రజలను నకిలీ లోన్ యాప్స్ ఉచ్చులో బంధించిన ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. త్వరలో పరిష్కరించే దిశగా అడుగులు వేయనున్నారు. నకిలీ లోన్ యాప్స్కు సంబంధించి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోబోతోంది. క్రూరమైన నేరస్తులు బాధితులను ట్రాప్ చేయడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను ఉపయోగిస్తున్నారు. దీనికోసం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో ప్రకటనలను అమలు చేయడం ద్వారా నకిలీ రుణ యాప్స్ను ప్రచారం చేస్తారు. అటువంటి ప్రకటనలను అమలు చేయడానికి అనుమతి ఇచ్చే ముందు వాటిని సరిగ్గా పరీక్షించేలా ఇప్పుడు ప్రభుత్వం సోషల్ మీడియా సంస్థలపై ఒత్తిడి తీసుకురాబోతోంది. ఇందుకోసం ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నిబంధనలను సవరిస్తామని ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ నివేదికలో పేర్కొన్నారు. భారతదేశంలో సోషల్ మీడియా ద్వారా నకిలీ లోన్ యాప్స్ వ్యాప్తి చెందకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతోందని ఆయన అన్నారు. ఈ దిశలో ఈ ప్లాట్ఫామ్స్లలో నకిలీ రుణ యాప్ల ప్రకటనలను నిషేధించేలా ప్రస్తుత నిబంధనలను సవరించనున్నారు. అయితే ఎన్నికల దృష్ట్యా ఈ దిశగా అడుగులు వేయటంలో జాప్యం జరిగే అవకాశం ఉంది. మరికొద్ది నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ కారణంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టంలో అవసరమైన మార్పులు ఎన్నికల తర్వాతే ఉంటాయని అంచనా. ఈ ఏడాది ఏప్రిల్, మేలో లోక్సభ ఎన్నికలు జరగవచ్చు. ఇప్పటివరకు నకిలీ లోన్ యాప్స్కు సంబంధించి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై ఎలాంటి శిక్షార్హమైన చర్యలకు ఎలాంటి నిబంధన లేదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లు ప్రస్తుతం రుసుము వసూలు చేయటం ద్వారా ప్రకటనలు అమలు చేయటానికి అనుమతిస్తున్నాయి. దీన్నే ఆన్లైన్ నేరస్తులు ఉపయోగిస్తున్నారు. వినియోగదారులు కనుక ఫిర్యాదు చేస్తే అప్పుడు మాత్రమే సోషల్ మీడియా కంపెనీలు ప్రకటనలు తీసివేస్తాయి. చట్ట సవరణలో నకిలీ రుణ యాప్స్ ప్రకటనలను అమలు చేయటం కోసం సోషల్ మీడియా కంపెనీలకు ఇచ్చిన చట్టపరమైన మినహాయింపు త్వరలో ముగుస్తోంది.